Bible Open Universes India International Christ Church, ఆ క్రీస్తుని శిరస్సుగా కలిగిన క్రీస్తు సంఘం ఆరంభించింది విప్లవం. ఏంటా విప్లవం? అది జయశాలి ద్వారా, నా తండ్రి జయశాలి ద్వారా ఆరంభమైంది. బైబిల్ తప్పన్నవాణ్ణి, బైబిల్ కాదన్నవాణ్ణి రండ్రా అని పిలిచిన క్రైస్తవ్యంలో మొదటి సింహం ఆయన. మీకు తెలుసు, మనం క్రైస్తవులం. మనం నమ్మిన గ్రంథం యొక్క విలువేంటో, దాని మూలాలేంటో, దాని గొప్పతనం ఏంటో మనం చెప్పకపోతే ఎవరు చెప్తారు చెప్పండి? అందుకే ప్రకటించమని యేసు ఎవరికి ఆజ్ఞాపించాడు? మీరు అధికారము కలిగిన బోధ. పౌలు గారు ప్రసంగం చేశారట. ఎలాంటి ప్రసంగం తెలుసా అండి? అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిది. అతడు సమాజ మందిరములోనికి వెళ్ళి ప్రసంగం ఒకటే కాదు, ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు, నెక్స్ట్ ఒప్పించుచు, ధైర్యం ధైర్యముగా మాట్లాడుతున్నాడు పౌలు. అదండి బోధ అంటే. అలాంటి బోధకులు కావాలా వద్దా? ఎస్, ఈ రోజున్న సమాజానికి అలాంటి బోధకులు కావాలి. అలాంటి బోధకులు తయారు చేసే one and only international university in the world, that is B O U I. అది గర్వంగా చెప్తున్నాను నేను. బైబిల్ జ్ఞానాన్ని నేర్చుకోవాలి మనం. దేనికి? మత వ్యాప్తి కోసం కాదు. This is not a religion, this is a way. యేసు అన్నారు, నేనే మార్గం.